డాబా మీదున్న నళిని నిలబడి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది.
నేనిప్పుడే చూశానే.
అని అంటుంటే ఆఫీస్లో ఉన్న కార్తీక
మరి ఆలస్యం ఎందుకు? నువ్వు నేను anamika ఇంటికెళ్దామా? రవలి వస్తుందేమో అడగనా? అడుగు. ఒకవేళ వస్తానంటే ముగ్గురం కలిసి నా కారులో anamika ఉంటున్న ఊరికెళ్దాం. మన ఫ్రెండ్ ఇలాంటి బాధలో ఉన్నానని చెప్పినప్పుడు మనం మనకి చేతనైన సహాయం చేయాలి కదా, అదే స్నేహధర్మం. అవును కార్తీక, నేను రవలితో మాట్లాడి నీకు మళ్ళీ కాల్ చేస్తాను. ఓకే నళిని.
అని చెప్పి ఫోన్ పెట్టేసి తన ఫోన్లో ఉన్న anamika ఫోటో చూస్తూ
ఇన్నాళ్ళకి నీ ఫ్రెండ్స్ గుర్తొచ్చారా? నీ కష్టాన్ని తీర్చడానికి మేము వస్తున్నాం anamika, నువ్వు బాధపడకు, ధైర్యంగా ఉండు
అని అంటుంది. ఇంతలో నళిని మళ్లీ కాల్ చేస్తుంది.
చెప్పవే నళిని. రవలి కూడా వస్తానని చెప్పిందే. సరే అయితే మీరు మీ లొకేషన్స్లో ఉండండి, నేను కారు తీసుకుని వస్తాను. ముగ్గురం కలిసి కారులో anamika దగ్గరికి వెళ్దాం. అనామికకి సపోర్టుగా ఉందాం. షూర్ కార్తీక.
అని చెప్పి నళిని ఫోన్ పెట్టేస్తుంది. ఒక రెండు రోజుల తర్వాత సరళంగా వర్షం పడుతూ ఉండగా ఇంటి అరుగు మీద శారదా ప్రసాదులు చెక్క కుర్చీల్లో కూర్చొని వేడివేడిగా పొగలొస్తున్న momos తింటూ ఉంటారు. సరదా పడుతూ ప్రసాద్ ఇలా అంటాడు, బయట సన్నటి వర్షం, చేతిలో వేడివేడి మోమోసు, మనిద్దరమిట్టా కూర్చొని ఒకరినొకరం చూసుకుంటుంటే భలేగా ఉంది కదా శారదా అని ప్రసాద్ అనగానే శారద కోపంగా చూస్తుంది. ఎందుకంత కోపం శారదా
కోపం కాకపోతే ఏంటండి, కోడలను చూసిపోదామని తన ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారు. చూసిపోకుండా మూడు రోజుల నుంచి మన ఇంట్లోనే ఉన్నారు. ఎంత ఇబ్బందిగా ఉంటుందోనని అసలు ఏమాత్రం ఆలోచించడం లేదు.
అని శారద అనగానే ప్రసాద్ కంగారు పడుతూ, ఉష్షు గట్టిగా అనకు శారదా, కోడలు వింటే బాధపడుద్ది.
బాధపడితే బాధపడనివ్వండి, మన కుటుంబ పరిస్థితి ఏమిటో కోడలకు తెలుసు కదా, కోడలైనా వాళ్ళకి చెప్పాలిగా.
అబ్బా శారదా, ఇక ఆ విషయం వదిలిపెట్టు. అయినా వాళ్ళు మన దగ్గర ఉండాలనున్నారా చెప్పు. రెండు మూడు రోజులుగా భారీగా వర్షం పడే అవకాశం ఉంది. ఎట్టాంటి ప్రయాణాలు చేయొద్దని వార్తల్లో చెప్తున్నారు కదా, అందుకే వాళ్ళు ఆగిపోయారు శారదా. లేదంటే వచ్చిన రోజే వెళ్ళిపోయేవాళ్ళు.
వార్తల్లో చెప్పినట్టుగా ఎవరో వెళ్ళడం గాని రావడం గాని చేయడం లేదా చెప్పండి.
అలా కాదు శారదా, కోడలి ఫ్రెండ్సు చాలా దూరం నుంచి వచ్చారు కదా, మళ్ళీ అంత దూరం వెళ్ళాలంటే వాతావరణం కూడా అనుకూలంగా ఉండాలిగా.
ఇలా వర్షం పడుతున్నప్పుడు వెళ్తే దారి మధ్యలో ఏమైనా జరగరాంది జరుగుతుందా చెప్పండి.
అట్టా అపశకనం మాట్లాడకు శారదా.
మీరెన్నన్నా చెప్పండి, నేను మాత్రం వినను. మన ఇంట్లో నుంచి వీళ్ళకి వెళ్ళాలని లేక మన ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళ కోడలు ఇంట్లో ఉన్న డబ్బుల్ని ఖర్చు చేస్తా అన్ని సౌకర్యాలు అందిస్తుంది, ఇష్టమైన వంటలన్నీ వండి పెడుతుంది.
అబ్బా ఊరుకో శారద, కోడలు వింటే బాధపడుతుందన్నానా అని ప్రసాదు శారదకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ అప్పటికే ఇంట్లో ఉన్న కోడలు anamika తన ఫ్రెండ్స్ నళిని, రవలి, కార్తీక ఆ మాటలు వింటూ ఉంటారు.
ఏదో పెద్దావిడ, పైగా మా అత్తగారు, తన మాటలేవి పట్టించుకోవద్దే. నేనున్నాను కదా, నేను మా అత్తయ్యకి అన్ని విషయాలు అర్థమయ్యేలా చెప్తాను. అను, నీకు నిజం చెప్పాలా? చెప్పవే. మేము ఆ మీరు మీ అత్తయ్య మాటలకు
అని కార్తీక చెప్పడం పూర్తి కాకుండానే మాట మధ్యలో anamika కల్పించుకొని,
నాకు తెలిసే మా అత్తయ్య అన్న మాటలకి మీరు చాలా బాధపడుతున్నారని మా అత్తయ్య గారి తరపున నేను మీకు సారీ చెబుతున్నాను. అను, మేం చెప్పేది పూర్తిగా వినవే. చెప్పవే నల్ని. మీ అత్తయ్య గారన్న మాటలకి మేము అసలు బాధపడడం లేదు. మిడిల్ క్లాస్ ఇంట్లో ఎలాంటి పరిస్థితి ఉంటుందో మాకు అర్థమైంది. మేము అర్థం చేసుకున్నాం. మేము నీ దగ్గర రావడానికి ఒక కారణం ఉందా anamika?
అని చెప్పగానే anamika అయోమయంగా చూస్తూ ఉంటుంది.
నువ్వు మన ఫ్రెండ్స్ గ్రూప్లో ఆర్థిక సహాయం చేస్తే momos బండి పెట్టుకుంటాను, momos నమ్ముకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటానని చెప్పావు కదా. ఆ అవునే చెప్పాను. ఇప్పుడు నీకు ఆ డబ్బులు ఇవ్వడానికని మేము వచ్చాం anamika.
అని చెప్పగానే అనామికకి చెప్పలేని ఆనందం కలిగింది. సంతోషంగా కార్తీక చేతులు పట్టుకుంటుంది.
కార్తీక, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎంతంటే మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉంది. చేతల్లో చూపించగలవా anamika? ఎలా నల్ని? momos చేసి. అవునవును అవును రవలి, బాగా గుర్తు చేసావు. ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి momos చేసి తీసుకొస్తాను. అవి తిన్నారంటే నేనెంత బాగా momos చేస్తానో మీరే చెప్తారు. వెళ్ళు మరి, ఎల్లి మా కోసం momos రెడీ చేసుకొని తీసుకురా. ఇప్పుడే వెళ్ళి momos తీసుకొస్తానే.
అని చెప్పి anamika ఆనందంగా బయట ఉన్న అత్తామామల దగ్గరికి వచ్చింది. కోడలు anamika అంత సంతోషంగా ఉండటం ఈ మధ్యకాలంలో ఎప్పుడూ వాళ్ళు చూడలేదు. ఆ విషయాన్ని అనామికనే అడిగారు.
ఏంటి కోళ్ళ, ఎప్పుడు లేంది సంతోషంగా ఉన్నావు? అంత సంతోషం నీ మొఖంలో కనబడుతుంది ఏంటో? అత్తయ్య, మావయ్య, నా ఫ్రెండ్స్ నాకు డబ్బులు సహాయం చేయడానికని వచ్చారు.
అని anamika అసలు విషయం చెప్పగానే శారదా ప్రసాదులు అయోమయంగా చూస్తూ ఉంటారు.
అవునత్తయ్య, ఫేస్బుక్లో మా ఫ్రెండ్స్ అందరికీ ఒక గ్రూప్ ఉంది. అందులో నేను కూడా ఉన్నాను. మన కుటుంబం గురించి, మన ఆర్థిక పరిస్థితి గురించి వివరంగా రాశానత్తయ్య. అలాగే నేను పెట్టాలనుకున్న momos వ్యాపారం గురించి, దానికి కావలసిన డబ్బుల గురించి కూడా పెట్టాను.
ఇప్పుడు నీ ఫ్రెండ్స్ నీకు డబ్బులు ఇవ్వడానికి వచ్చారా కోళ్ళ? అవునత్తయ్య. అయ్యో కోళ్ళ, నాకు ఆ విషయం తెలియదుగా. వర్షం పడుతుందనే కారణంతో మనింటోనే ఉంటున్నారని, మనతో ఖర్చులు పెట్టిస్తున్నారని వాళ్ళ నోటుకొచ్చినట్టు తిట్టానుగా. వాళ్ళు విన్నారత్తయ్య
అని anamika చెప్పగానే శారదకైతే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నేనప్పటికీ అంటానే ఉంటున్నాను గదా, అట్టా తిట్టకే, తిట్టడం అంత మంచిది కాదు అని నువ్వే వినిపించుకోలేదు. ఇప్పుడు చూడు, పాపం వాళ్ళు మన కోడలి పిల్లకి సాయం చేయడానికి వచ్చారు. నీతో తిట్లు తిన్నారు, పైగా మాటలు పడ్డారు
కోళ్ళ, నువ్వు నువ్వెంతో ఇష్టంగా చేసే మోమోసం చేసి అలాగబెట్టు, నేనెళ్ళి అలా క్షమాపణ కోరతానులే. సరే అత్తయ్య.
అని anamika అక్కడి నుంచి ఆ ఇంట్లో ఒక మూల ఉన్న గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళింది. anamika ఎంతో ఇష్టంగా తనకు ఇష్టమైన ఫ్రెండ్స్ కోసం momos తయారు చేసి తీసుకొచ్చింది.
ఫ్రెండ్స్, మీ అందరి కోసం momos చేసి తీసుకొచ్చాను, తినండి
అని చెప్పగానే కార్తీక, నళిని, రవలి వేడివేడిగా గుమగుమలాడుతున్న మోమోస్ని ఎంతో ఇష్టంగా తింటారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి అత్తగారు శారద వచ్చింది. చేతులు జోడించి వాళ్ళ ముగ్గురికి దండం పెడుతూ శారద ఇలా అంటుంది
మీ ముగ్గురు నన్ను క్షమించాలమ్మా. మీరు నా కోడలికి సహాయం చేయడానికి వచ్చారని నాకు తెలియదు. అసలే మేం పేదోళ్ళం, మేం ప్రతిదీ లెక్కలేసుకుంటా ఉంటామమ్మా. ఎన్నెన్ని ఖర్చులు అవుతున్నాయో చూసుకుంటా ఉంటాం. అట్టాంటిది మీరు ముగ్గురు వచ్చారు, మూడు రోజులుగా ఇక్కడే ఉంటున్నారు. అందుకే అమ్మా మా ఖర్చులన్నీ తలకిందులైపోయాయి. అత్తయ్య, ఇక మీరు బాధపడకండి. అనామికకి అన్ని విధాలుగా మేం సహాయంగా ఉంటాం. తనతో momos బండి కూడా పెట్టించేస్తాం. anamika చేసిన momos కూడా తిన్నాం కదా, చాలా బాగా చేసింది, భలే రుచిగా ఉన్నాయనుకోండి. ఈ రోజుల్లో ఇట్లా ఎప్పుడో కలిసి చదువుకున్న ఫ్రెండ్ బాధలో ఉందని తెలుసుకొని చేతనైన సహాయం చేయడానికి వచ్చారు. మీలాంటి స్నేహితులున్నందుకు మా కోడలు చాలా అదృష్టవంతురాలమ్మా. అత్తయ్య, మీరు మరీ మమ్మల్ని బాగా పొగిడేస్తున్నారు
అని చెబుతూ ఉండగా కార్తీక ఆ డబ్బు తీసి శారదకిస్తుంది. శారద ఆ డబ్బులు తీసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా అంటుంది
మీ సహాయాన్ని నేనిప్పుడు గుర్తుపెట్టుకుంటానమ్మా. కోళ్ళ, ఈ డబ్బు తీసుకొని వెళ్ళి momos బండి పెట్టుకొని వ్యాపారం చేసుకో
అని చెప్పి అనామికకి శారద ఆ డబ్బులిస్తుంది. anamika కృతజ్ఞతగా తన ఫ్రెండ్స్ వైపు చూస్తుంది.
అను, మేము వచ్చిన పని అయిపోయింది, ఇక మేము వెళ్తాము. అప్పుడేనా? నేను momos బండి పెట్టుకునే వరకు ఉండండి. అవునమ్మ కోడల్లో, anamika momos బండి పెట్టుకునే వరకు ఉండండి. ఉండాలనే ఉందత్తయ్య, కానీ మా ఆఫీసులలో లీవ్ లేవు, మళ్ళీ మళ్ళీ వస్తుంటాంలే.
సరే కోడళ్ళు, జాగ్రత్తగా వెళ్ళిరండి.
అని చెప్పగానే వాళ్ళొచ్చిన కారులోనే తిరిగి వెళ్ళిపోతారు. చిన్నగా వర్షం పడుతూ ఉంటుంది. కోడలు anamika ఒకచోట పరదా కట్టుకొని వేడివేడి momos అమ్ముతూ ఉంటుంది. వాతావరణం చల్లగా ఉంది. వేడివేడిగా ఏమైనా తింటే బావుంటుంది అనుకున్న వాళ్ళకి anamika సరికొత్తగా తయారు చేస్తున్న momos వాసన నచ్చి అందరూ తన దగ్గరికే వచ్చి momos తింటూ ఉంటారు. ఆ ఊళ్ళో అందరికీ anamika తయారు చేస్తున్న momos రుచి చాలా బాగా నచ్చుతుంది. సాయంత్రం అయితే చాలు ప్రతి ఒక్కరూ anamika తయారు చేసే మోమోస్ని తినాలని ఆరాటపడుతూ ఉండేవాళ్ళు. ఆ momos బండి దగ్గర రమేష్ కూడా సహాయంగా ఉండేవాడు. అడిగిన వాళ్ళకి వేడివేడి మోమోస్ని ప్లేట్లో వేసి ఇస్తూ ఉండేవాడు. అలా తన స్నేహితురాళ్ల సహాయంతో మొదలైన anamika momos వ్యాపారం చాలా బాగా సాగుతూ ఉంటుంది. మంచిగా డబ్బుల సంపాదన కూడా పెరిగి కుటుంబంలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా వాళ్ళు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఆ రోజు శనివారం, స్కూలు హాఫ్ డే. హరీషు భవ్యలు స్కూల్ నుంచి బయటకొచ్చి గేటు దగ్గర నిలబడి ఉన్నారు.
అన్నయ్య, ఇప్పుడు సుధాకర్ అంకుల్కి కనిపించకుండా వెళ్ళాలి. అవును చెల్లి, ఇప్పుడు మనల్ని చూశాడంటే డబ్బులు మొత్తం ఇవ్వమని అడుగుతాడు. పది రూపాయలు ఇరవై రూపాయలైతే మమ్మీని అడిగి డాడీని అడిగి ఇచ్చేవాళ్ళం. కానీ వెయ్యి రూపాయలంటే ఎలా అన్నయ్య? చాక్లెట్ మీద ఉన్న పిచ్చితో మనం రోజు రెండు మూడు చాక్లెట్స్ తిన్నాం. అప్పుడు మాత్రం భయం కలగలేదు. ఇప్పుడు డబ్బులు కట్టాలంటే భయం అవుతుంది చెల్లి. భయం అవ్వకుండా ఎలా ఉంటుంది అన్నయ్య? నువ్వన్నట్టు పదో ఇరవయో రూపాయలు కాదు కదా, వెయ్యి రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తావన్నయ్య? ఏదో ఒకటి చేద్దాంలే చెల్లి. ముందైతే మనం సుధాకర్ అంకుల్కి కనిపించకుండా స్కూల్ బస్ ఎక్కి వెళ్ళిపోవాలి చెల్లి. అవునన్నయ్య, కానీ బస్సేమో ఇంకా రాలేదు కదా. రోజు టైంకొచ్చే చెల్లి, ఈరోజు ఎందుకో ఇంకా బస్సు రాలేదు
అని అనుకుంటూ హరీషు భవ్యలు మాట్లాడుతూ ఉండగా షాప్ సుధాకర్ వాళ్ళని చూశాడు. వాళ్ళిద్దరినీ పిలిచాడు. బాబు హరీషు, అమ్మా భవ్య అని పిలవగానే హరీషు భవ్య సుధాకర్ని చూశారు. ఇద్దరూ కలిసి ఇలా రండి అని సుధాకర్ పిలవగానే హరీషు భవ్యలు భయం భయంగానే షాప్లో ఉన్న సుధాకర్ దగ్గరికి వచ్చారు. మీరు తిన్న చాక్లెట్ డబ్బులు వెయ్యి రూపాయలయ్యాయి. ఎప్పుడిస్తారో?
అంకుల్ అంకుల్ మేము ఆ వెయ్యి రూపాయలు మండే ఇచ్చేస్తాం అంకుల్.
మండే ఇస్తారా?
అవునంకుల్, తప్పకుండా మండే ఇచ్చేస్తాము.
ఎలా ఇస్తారు?
మా అమ్మని నాన్నని అడిగి మీకు డబ్బులు తీసుకొచ్చి ఇస్తాము.
మీ అమ్మా నాన్న వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే?
మా అమ్మా నాన్నలు వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే మా నానమ్మ మా తాతయ్యని అడిగి ఇస్తాం. మేము అడిగితే మా నానమ్మ తాతయ్యలు ఇస్తారు. ఆ డబ్బులు తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాం.
సరే, మండే మీరు డబ్బులు ఇవ్వకపోతే నేనే మీ ఇంటికొచ్చి మీ వాళ్లతో చెప్తాను, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాను అని చెప్పగానే హరీషు భవ్య భయపడ్డారు. వాళ్ళ భయాన్ని చూసి, గుడ్, ఈ భయంతోనే వెళ్ళి మండే రోజున డబ్బులు తీసుకురండి, వెళ్ళండి అని చెప్పాడు. షాపు నుంచి హరీషు భవ్యలు స్కూల్ గేట్ దగ్గరికి వచ్చారు. ఇక అప్పుడే స్కూల్ బస్సు వచ్చింది. ఇద్దరూ బస్సులో ఎక్కి కూర్చున్నారు. బస్సు ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక మరోపక్క ఆవు గడ్డి మేస్తూ ఉండగా గట్టుమీద కోడలు anamika దిగాలుగా నిలబడి ఉంటుంది. అప్పుడే తన భర్త పచ్చని గడ్డిని నెత్తిన పెట్టుకుని వచ్చాడు. anamika, ఇంకింటికెళ్దామా అని అడిగాడు. anamika ఆ పిలుపుని వినిపించుకోలేదు. అలాగే నిలబడి ఉంటుంది. పరధ్యానంగా ఉంది anamika. anamika, నేను అడుగుతుంది నిన్నే, ఏం పలక్కుండాట నిలబడున్నావు అని గట్టిగా అనగానే anamika ఉలిక్కిపడి రమేష్ని చూసింది.
ఏమైందండి?
నేనొచ్చినా పట్టించుకోకుండా అంత దిగులుగా నువ్వేం ఆలోచన చేస్తున్నావు?
చాక్లెట్ పిచ్చితో పదే పదే చాక్లెట్స్ తింటున్న మన పిల్లల గురించి ఆలోచన చేస్తున్నానండి. నాకు వాళ్ళ గురించి నా ఆలోచన తప్ప ఇంకో ఆలోచన ఏముంటుంది చెప్పండి?
వంట చేస్తున్నప్పుడు పిల్లల గురించే, పొలం పనులు చేస్తున్నప్పుడు పిల్లల గురించే, బట్టలు ఉతికేటప్పుడు పిల్లల గురించే, ఇలా ఎప్పుడు చూడు పిల్లల గురించి, వాళ్ళు తింటున్న చాక్లెట్స్ గురించి ఆలోచిస్తే పిల్లలు చాక్లెట్స్ తింటే మానరు కదా.
ఏం చేస్తే పిల్లలు చాక్లెట్స్ తినడం మానేస్తారో మీకు తెలిస్తే చెప్పండి.
నేనంతలా ఆలోచించటానికి నాకు తీరిక ఎక్కడుంది? నువ్వే చెప్పు. లేచినప్పటి నుంచి తిరిగి పడుకునే వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందిగా. ఆ పనిలో పడి నేను పిల్లలతో మాట్లాడడం గాని ఆనందంగా వాళ్ళతో గడపడానికి కూడా టైం ఉండట్లేదు.
పిల్లల్ని ఉన్నంతలో బాగా చూసుకోవాలనే కదా మీరంత కష్టపడుతున్నారు. సరేలేండి, పద ఇంటికి వెళ్దాం.
నువ్వు ఈ పచ్చగడ్డి నెత్తిన పెట్టుకో, నేను ఇంకో పచ్చగడ్డి మోపు తీసుకొస్తాను.
రెండు గడ్డి మోపులు ఎందుకండి? మన ఆవు ఒక గడ్డి మోపు తినడమే ఎక్కువ.
అవునా? ఎందుకలా?
ఇక్కడ తింటుందిగా, మళ్ళీ ఇంటి దగ్గర ఏం తింటుంది చెప్పండి?
సరే anamika, ఇక ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి రమేష్ ఇంటివైపు నడుస్తాడు. anamika ఆవుని తీసుకుని రమేష్ వెనకాలే నడుస్తూ ఉంటుంది. మరుసటి రోజున ఆదివారం శారదా ప్రసాదులు పొలం పనులకు వెళ్లారు. రమేష్ అనామికలు పని మీద టౌన్కి వెళ్తారు. ఇంట్లో హరీషు భవ్యలు మాత్రమే ఉన్నారు.
అన్నయ్య, ఇంట్లో ఎవరూ లేరు. అవును చెల్లి, మనమే ఉన్నాం. మనకు కావలసింది కూడా ఇదే కదా. అవునన్నయ్య, నువ్వెళ్ళి పప్పుల డబ్బాలో డబ్బులున్నాయేమో చూడు. మరి నువ్వేం చేస్తావు చెల్లి? నేనెళ్ళి డాడీ బట్టల్లో ఏమైనా డబ్బులు దాసారేమో చూస్తాను. సరే చెల్లి, నేను కిచెన్లోకి వెళ్తాను. బెడ్రూంలోకి నువ్వెళ్ళి డబ్బులున్నాయో లేవో చూడు.
ఓకే అన్నయ్య
అని చెప్పి భవ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక హరీషు కిచెన్లోకి వస్తాడు. హరీషు పప్పుల డబ్బా పట్టుకుని డబ్బుల కోసం చూస్తూ ఉంటాడు. కానీ డబ్బులెక్కడా కనిపించవు. మరోపక్క భవ్య రమేష్ ప్యాంటు పట్టుకుని డబ్బుల కోసం చూస్తూ ఉంటుంది. భవ్యకి కూడా డబ్బులు కనిపించలేదు. నిరాశగా ముఖం పెట్టి,
డాడీ బట్టలన్నీ చూశాను, పది రూపాయలు కూడా కాదు కదా, ఒక్కో రూపాయి కూడా దొరకలేదు. అక్కడ అన్నయ్యకి ఎంతో కొంత దొరికే ఉంటాయి. ఖచ్చితంగా మమ్మీ మిగిలిన చిల్లర డబ్బుల్ని ఏదో ఒక పోపుల డబ్బాలో వేసి దాస్తుంది. నేను కూడా కిచెన్లోకి వెళ్ళి అన్నయ్యకి హెల్ప్ చేస్తాను
అని అనుకొని కిచెన్లోకి వస్తుంది.
అన్నయ్య, పప్పుల డబ్బా పట్టుకొని ఏం చేస్తున్నావు? ఏం తెలియనట్టు అడుగుతావేం చెల్లి? డబ్బుల కోసం చూస్తున్నానుగా. మన స్కూల్ దగ్గరున్న స్టేషనరీ షాపులో మనం తిన్న చాక్లెట్స్కి డబ్బులు కట్టాలి కదా. అవునన్నయ్య, నేను కూడా నీకు సహాయం చేస్తాను
అని చెప్పి ఒక డబ్బా తీసుకుని డబ్బుల కోసం చూస్తూ ఉంటుంది. హరీషు భవ్య ఇద్దరూ కలిసి కిచెన్లో ఉన్న డబ్బాలను మొత్తం వెతికి చూస్తారు. ఏ డబ్బాలో వాళ్ళకి డబ్బులు కనిపించలేదు. దాంతో ఇద్దరూ నిరాశ ముఖాలతో హాల్లోకొచ్చి కూర్చుంటారు.
ఏమన్నయ్య, షాప్ అంకులకి డబ్బులు రేపు ఎలా ఇద్దాము? మమ్మీకి చెప్పడమే చెల్లి, అప్పుడు మమ్మీ డాడీకి చెప్పుద్ది. డాడీ వెళ్ళి షాప్ అంకులతో మాట్లాడి డబ్బుల్ని కట్టేస్తాడు. అవునన్నయ్య, అలాగే చేద్దాం
అని అన్నా చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా బయటకు వెళ్లిన anamika రమేషు ఇద్దరూ ఇంటికొచ్చారు. హాల్లో కూర్చొని బుద్ధిగా చదువుకుంటున్న పిల్లల్ని చూశారు.
స్కూల్ దగ్గరున్న స్టేషనరీ షాప్లో చాక్లెట్స్ కోసం చేయాల్సిన పెద్ద మొత్తంలో అప్పులు చేసి ఇంట్లో ఇలా బుద్ధిగా చదువుతున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు కదా
అని anamika అనగానే హరీషు భవ్య ఇద్దరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మేం స్కూల్ మీదుగా ఇంటికొస్తుంటే అక్కడ షాప్ అతను కలిశాడు. మీరక్కడ చాక్లెట్స్ తింటూ చేసిన వెయ్యి రూపాయల అప్పు గురించి మాతో చెప్పాడు అని రమేష్ చెప్పగానే పిల్లలిద్దరూ తలదించుకుంటారు.
పిల్లలు, ఇక నుంచి మీకు రోజు చాక్లెట్స్ పండుగే. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చాక్లెట్స్ కోసం డబ్బులు అడగొద్దు. ఇక నుంచి నేనే మీకు చాక్లెట్స్ కొనిస్తాను, చేసిస్తాను. మీరు తింటూనే ఉండండి. ఎంత తింటారో నేను అంతగా తయారు చేస్తూనే ఉంటాను
అని anamika చెప్పగానే హరీషు భవ్య ఇద్దరూ సంతోషిస్తారు.
నిజమా మమ్మీ? నిజం బాబు, నేను ఇంకా నమ్మలేకపోతున్నాను మమ్మీ. నిజంగా చేస్తావా? రేపటి నుంచి చూస్తావు కదా తల్లి, మీకోసం ఎన్ని చాక్లెట్లు చేస్తాను, నువ్వే నమ్ముతావు అప్పుడు
అని చెప్పి anamika రమేష్లు లోపలికి వెళ్తారు. మరుసటి రోజున హరీషు భవ్య స్కూల్కి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటారు. టిఫిన్ తినటానికి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు. అప్పుడు anamika వాళ్ళకి చాక్లెట్ దోశలంటూ తీసుకొస్తుంది.
ఏంటి మమ్మీ ఇవి ఇలాగున్నాయి? ఇవి చాక్లెట్ దోశలు బాబు, తినండి. వావ్ మమ్మీ, మా కోసం నువ్వు చాక్లెట్ దోశలు వేసావా? It is good idea.
అని చెప్పి హరీషు భవ్యలు సంతోషంగా ఆ చాక్లెట్ దోశలు తింటూ ఉంటారు. స్కూల్కి వెళ్తారు. అక్కడ లంచ్లో వాళ్ళ కోసం చాక్లెట్ రైస్ ఉంటుంది, అది తింటారు. సాయంత్రం ఇంటికొస్తారు. మళ్ళీ anamika వాళ్ళ కోసం చాక్లెట్ దోశ వేసి పెడుతుంది. ఇక హరీషు భవ్యలకి రోజులో అన్నిసార్లు తినేసరికి చాక్లెట్స్ పట్ల కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. హరీషు భవ్యలకి రాను రాను చాక్లెట్స్ అంటేనే విసుగొచ్చి తినటం ఆపేస్తారని anamika ఇలా ఆలోచన చేసి ఈ విధంగా వాళ్ళకి ప్రతిరోజు అధికంగా చాక్లెట్స్ నిస్తూ ఉంటుంది. ఒక రోజున కోపంగా హరీష్ ఇలా అంటాడు.
ఏం మమ్మీ ఇది, చాక్లెట్స్ అంటే ఇష్టమని పిచ్చి పిచ్చిగా తింటున్నామని అన్నిటినీ చాక్లెట్స్తో కలిపి చేసి పెడుతున్నారు. ఇలా చేస్తే మాకు ఇవేమొద్దు. అవును మమ్మీ, మార్నింగ్ చాక్లెట్ దోశతో మొదలు పెడతావు, ఇక్కడ తింటాం. లంచ్ టైంలో చాక్లెట్ రైస్ చేసి పెడతావు, అక్కడ తింటాం. అవన్నీ అతి కష్టమే తింటున్నాం మమ్మీ. సాయంత్రం స్నాక్స్ టైం అవి కూడా చాక్లెట్స్తోనే చేసి పెడుతున్నాం. ఇక మాకు చాక్లెట్స్ ఏమి చెయ్యొద్దు మమ్మీ, ఇంకెప్పుడు మేము చాక్లెట్స్ తినము. ప్రతిదీ చాక్లెట్ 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 ఫ్లేవరే కొద్దు మమ్మీ. ఇంకెప్పుడు చాక్లెట్ తింటామని కానీ కొనివ్వమని కానీ అడగ మమ్మీ. దయచేసి ఈ చాక్లెట్ ప్రయోగాలు చెయ్యొద్దు, మానే మమ్మీ.
అని చెప్పి పిల్లలిద్దరూ వేడుకుంటారు. ఇక మీదట చాక్లెట్ తినము అని అనామికకి మాటిస్తారు. దాంతో anamika తాను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయినందుకు ఎంతో సంతోషపడుతుంది. ఇక అప్పటినుంచి చాక్లెట్స్తో వెరైటీలని ఆపేసి పిల్లలు చాక్లెట్ తినటం కూడా మానేశారు కాబట్టి ప్రేమగా ఆరోగ్యాన్ని పెంచే అన్ని రకాల వంటల్ని చేసి పెడుతూ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆనందంగా జీవిస్తూ ఉంటుంది.